బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథభాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము ఆత్మ యొక్క రియల్ స్వరూపం అనగా పరం శాంతి గురించి అనంత్ భాయ్ ద్వారా మనము తెలుసుకుందాము. మనము బేహద్ పరం శాంతి అని అంటూ ఉంటాం. బేహద్ పరం శాంతి అనేది బేహద్ ప్రపంచంతో కనెక్ట్ అయ్యేటువంటి మంత్రం. మనం బేహద్ ప్రపంచంలోకి వెళ్ళి బేహద్కే బేహద్ స్థానంలో ఉన్న బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి అనుభూతిని కలిగిస్తూ ఉండాలి, కలుగుతూ ఉంటుంది. మీరు ఆ సంకల్పం చేస్తే, ఆ స్థితిలో ఉంటే అది బేహద్ పరం శాంతి కూడా బాపూజీ కోరుకుంటూ ఉన్నారు. ఒక బేహద్ పిల్లలకే కాదు, బేహద్ విశ్వం వరకు ఎక్కడైతే మరి హద్దు ప్రపంచం ఉన్నదో అక్కడ వరకు బేహద్ పరం శాంతి వ్యాపించాలి అని బాపూజీ కోరుకుంటూ ఉన్నారు. బేహద్ పరం శాంతి అనేది విశ్వాంతరాలలోని ఆత్మలందరికీ ఏ యొక్క రూపంలో ఉన్నా, ఏ యొక్క తత్వాల్లో, ఏ యొక్క డైమెన్షన్లో ఉన్న వారు ఆత్మలే. పూర్తి మల్టీవర్స్లో ఉన్నటువంటి ఆత్మలకు కూడా ఇది అనుభవం అనేది కావాలి. కాబట్టి ఇదే మన అందరి యొక్క అంతిమ లక్ష్యంగా బాపూజీ చెప్పడం జరిగింది. భలే సమాధి స్థితి అనండి, ఓంకార్ నిరాకార్ స్వరూపము అనండి, భలే శూన్య స్థితి అనండి. అంటే ఓం అంటే ఆ ఊమ ఇక్కడే ఉంటాం, ఈ బ్రహ్మాండం యొక్క స్థితే ఉంటుంది. బ్రహ్మ విష్ణు శంకర్లు భలే గెలాక్సీలో మహాబ్రహ్మ మహావిష్ణు మహాశంకర్ మహాదేవ్ అని అన్నారు. యూనివర్స్లో కూడా బాపూజీ పరం మహాశివుడు, పరం మహాబ్రహ్మ, పరం మహావిష్ణువు అని కూడా చెప్పడం జరిగింది. మల్టీవర్స్లో కూడా మరి వంద కళల బ్రహ్మ, వంద కళల విష్ణువు పాలన కూడా ఉన్నది అని చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు మనం ఏంటి అంటే బేహద్కే బేహద్ పరం పరం మహా శాంతి అనే అనుభూతి పొందుతూ ఉన్నాము. బేహద్కే బేహద్ కళల పరంధామానికి వెళ్ళి అక్కడ నా బ్రహ్మ విష్ణువులు ఉండరు, శంకరు ఉండరు, ఎవరు ఉండరు. అందరూ కూడా హయ్యెస్ట్ ఫామ్లో బేహద్ కళల పరంధామం యొక్క స్థితిలో హయ్యెస్ట్ పవర్లో ఆత్మ చైతన్యంగా పూర్తిగా అవ్యక్తంగా ఫరిస్తాగా ఉండేటువంటి స్థితి. మరి ఈ యొక్క స్థితిలోకి వెళ్ళటము అంటే పూర్తిగా దీని యొక్క అర్థాన్ని తెలుసుకొని అనుభూతిని పొందుతూ ఉండాలి. అయితే వెళ్ళటం అనేది ఇక్కడ నుండే, ఇక్కడ భూమి మీద ఉండే మన సంకల్పం చేస్తూ ఉన్నాము. అక్కడ అనుభూతి అనేది పొందటానికి మరి సూక్ష్మ ఇంద్రియాలు, జ్ఞానేంద్రియాలు కూడా ఉండవు. ఆత్మ లైట్, శరీరము లైట్, పరం లైట్ ప్రకాశ స్వరూపంలోనే ఆత్మ ఉంటుంది. కానీ శాస్త్రాల అనుసారంగా కూడా దీనికి సంబంధించిన జ్ఞానము అనేది మనకు అందుతూ ఉంది. ఏది? ఈ బ్రహ్మాండంలో జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, మరి సూక్ష్మ ఇంద్రియాలు, ఇవన్నీ సంబంధించిన జ్ఞానం అనుసారంగానే మనము అర్థం చేసుకుంటూ ఉన్నాం. ధ్యానం యొక్క అనుసారంగా ఈ స్థితిని మనం పొందటము, అదే ఆత్మస్వరూపం, ఆత్మస్థం అని అంటూ ఉంటారు. ఆత్మ నుండి కూడా అతీతమయ్యేటువంటి విషయం అనేది కాదు. ఎక్కడికి వెళ్ళినా కూడా ఆత్మే. ఆత్మ సో పరమాత్మ, మహాపరమాత్మ, పరం మహాపరమాత్మ, పరం పరం మహాపరమాత్మ, బేహద్కే బేహద్ పరం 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 పరమాత్మ, బేహద్ పరమాత్మ. ఆత్మే, అందరూ ఆత్మే, కానీ పరం అని పెట్టాం, పరేగా ఉంటుంది కాబట్టి ఆత్మ ఇక్కడ పంచతత్వాలకు అతీతమై ఆ పరం లైట్లో ఉంటుంది కాబట్టి అటువంటి స్టేజ్ అనేది ఉంటుంది. సాక్షి భావంతో ఆత్మస్వరూపంలో ఉండటం అనేది మనము అన్నిటినీ సాక్షి భావంతో చూస్తూ ఆత్మస్వరూపంలో ఉంటే ఆ స్థితి అనేది వస్తుంది. ఒక్క మాటలో అంతిమ అంతిమ లక్ష్యము మనకు బాపూజీ చెప్పడం జరిగింది. ఓం నుండి కూడా అతీతంగా వెళ్ళిపోండి, సమాధి స్థితిలోకి వెళ్ళిపోండి. ఓంకార స్థితి కంటే కూడా అతీతమైన ఓంకారము అంటే మళ్ళా ఇక్కడ ఆవు మా వస్తుంది, అన్నిటికీ అతీతమైనది. గౌతమ బుద్ధుడు శూన్యం అన్నాడు, దాన్ని శూన్య స్థితిలోకి వెళ్ళిపోండి అంటే అక్కడ శూన్యం కాదు, చైతన్యం ఉన్నది, పవర్ ఉన్నది. కాబట్టి ఈ యొక్క ఆలోచన శూన్యం అని అంటానికి కూడా వీల్లేదు. అంతిమ స్థితి అంటే మనసుకు అతీతం అవ్వటం, బుద్ధికి అతీతంగా అవ్వటం, అమన్గా అవ్వటం, అంటే మన యొక్క మూల స్వరూపంలోకి వెళ్ళటం. అందుకని మూల స్వరూపం, మూలం యొక్క ధ్యానము అని అనొచ్చు ఇక్కడ. అంటే ఏంటంటే రైట్గా, కరెక్ట్గా మానవుడు ఏ యొక్క ఆత్మ యొక్క, మానవాత్మ యొక్క మూల స్వరూపం ఉన్నదో ఆ స్వరూపంలోకి వెళ్ళటం, అది పైనున్న ప్రపంచం. బుద్ధి అక్కడ వరకు వచ్చి కూడా అట ఆగిపోతూ ఉంటుంది కొంతమందికి. ఎందుకంటే బుద్ధిలో జ్ఞానం లేకపోతే అర్థం కాదు. మన యొక్క బుద్ధి అనేది హద్దు బుద్ధి, హద్దు మనసు, హద్దులో ఆలోచనలు, హద్దులో నిర్ణయాలు, హద్దే ఉంటుంది. అంటే మల్టీవర్స్లో కూడా హద్దే. ఎందుకని మల్టీవర్స్ కూడా రెండుసార్లు వైండప్ అయిపోయింది, సర్జన విసర్జన జరిగింది. యూనివర్స్ అయితే పదిహేడు సార్లు, ఈ బ్రహ్మాండం అయితే ఇంకా అనేక సార్లు చెప్పచ్చు, గెలాక్సీలు అంతే. మరి బేహద్దు బుద్ధి స్థితిలోకి మనం వెళితే బేహద్దు జ్ఞానం యొక్క ఆధారంతో ఎక్కడా బుద్ధి అంటుకుపోదు. సీదా ఏకదమ్మున బాప్ దగ్గరికి, బేహద్కే బేహద్ కళల పరంధామం దగ్గరికి, పరం శాంతి, బేహద్కే బేహద్ పరం పరం శాంతి దగ్గరికి వెళ్ళిపోతాము. మనము ఇదే చెయ్యాలి. శూన్యత అనేది ఇక్కడ ఏమీ లేదు, అంత చైతన్యం ఉన్నది, శక్తి ఉంది. ఇదే మన యొక్క గొప్ప విషయము. కానీ ఏ విధంగా ఆత్మ అతః మరి లెక్కలేనంత సం జన్మలు తీసుకోవటం వల్ల ఆత్మలో పవర్ అనేది కోల్పోయిన కారణం వల్ల తెలుసుకోలేకపోతూ ఉన్నారు. పై పైనే మరి అంతిమ ధ్యానం చేయలేకపోతూ ఉన్నారు. తమ స్వరూపం యొక్క ధ్యానము, స్వరూపం గురించి రియల్గా ఎవరైతే తెలుసుకుంటారో అదే వాస్తవికత, వాస్తవికంలోకి ఉండగలుగుతూ ఉంటారు. హద్దు యొక్క జ్ఞానులైతే దీని గురించి చెప్పరు. ఆత్మ అంతిమ స్థితి గురించి చెప్పడం అనేది ఒక బేహద్దు తండ్రి, బేహద్దు జ్ఞానం తప్ప ఇంకెవరు ఇవ్వలేరు. అందుకే బేహద్దు జ్ఞానం ఏ యొక్క పుస్తకంలోనూ ఎక్కడా లేదు అని చెప్పడం జరిగింది. కాబట్టి మనమందరం కూడా ఆత్మ నుండి పరమాత్మగా అయ్యేటువంటి లక్ష్యం, బ్రహ్మ స్వరూపంలో స్థిరంగా ఉండేటువంటి లక్ష్యం అనేది ఆత్మ నుండి పరమాత్మగా అయ్యే విషయము, జీవుడి నుండి శివుడిగా అయ్యేటువంటి విషయము. ఇంకా శివుడు అంటే ఈ బ్రహ్మాండమే కాదు, బేహద్దుకే బేహద్దు కళల పరంధామంలో ఉన్న ఆత్మలను కూడా శివుడే అనొచ్చు. శివుడు అంటే కళ్యాణకారి. శివుడు అంటే ఈ బ్రహ్మాండంలో శివలింగమనో శంకరుడనో అర్థం కాదు కదా. శివ్ అంటే కళ్యాణకారి స్వరూపం, బ్రహ్మ స్వరూపం కావటం, అహం బ్రహ్మస్మి స్థితిలో వెళ్ళటం, సోహం అనే విషయాన్ని అర్థం చేసుకోవటం. సోహం అంటే సర్వోత్తమైనటువంటి విషయము. ఇక్కడ ఎంతవరకు అయితే మీరు ఈ స్టేజ్కి చేరుకోరో తప్పకుండా డెఫినెట్లీ మరి ఎక్కడో అక్కడ ఇరుక్కుపోతూ ఉంటారు. ఈ స్టేజ్కి చేరుకోవటం కోసం తమను తాము అంతిమ లక్ష్యం ఏంటో చెప్పుకుంటూ ఉండాలి మీకు మీరే. ఇప్పుడు ప ఆత్మ యథ పూర్తిగా లోతుల్లోకి వెళ్ళి మీ స్వరూపం యొక్క జ్ఞానమును సామాన్య మానవుడు అయితే దీన్ని అర్థం చేసుకోలేరు. హయ్యెస్ట్ ఆత్మలు, హయ్యర్ డైమెన్షన్ నుండి వచ్చిన ఆత్మలు తెలుసుకోగలుగుతారు, ఆలోచించగలుగుతారు. నేను ఆత్మ వెళ్ళాలి అని అనుకుంటూ ఉంటారు, కావాలి అనుకుంటారు ఆ స్వరూపంలో. అందుకనే మనం ఆధ్యాత్మికంలోకి వెళ్ళి ఆలోచించినట్లయితే ఇది మనకు బోధపడుతుంది. సక్సెస్ కూడా మనము అవుతూ ఉంటాం. భౌతిక ప్రపంచంలో మనకు ఏది కావాలన్నా దాని వెనకాల మనం చక్కర కొడతానే ఉంటూ ఉంటాం. ఇక్కడ ఆత్మ గురించి ఎవరికి తెలియదు అన్నమాట. మీకైతే తెలిసింది, పునర్జన్మ యొక్క విషయం కూడా అర్థమైంది. దీని నుండి మీరు అర్థం చేసుకొని మీ స్టేజ్లో మీరు ఉంటూ మీ స్టేజ్ని మీరు అనుభూతి పొందండి. అనుభవానికి కూడా అతీతమైన జ్ఞానము ఇది, మనసుకు అతీతమైనది. ధ్యానం లోతుల్లోకి దిగితే, మీ లోపల లోపలికి వెళితే మరి పరం శాంతి, లోతైన మనశ్శాంతి లభిస్తూ ఉంటుంది. అనుభవం చేసుకోండి. ఎప్పుడు నెమ్మది నెమ్మదిగా నీళ్లు ఏ విధంగా ఉడుకుతూ కుతకుతలాడుతూ క్షణంలో ఆవిరైపోతూ ఉంటాయో అదేవిధంగా ధ్యానం యొక్క లోపలికి వెళ్ళినప్పుడు మనము పూర్తిగా మన యొక్క స్వరూపం ఒక్క క్షణంలో స్వయం యొక్క చైతన్య స్వరూపాన్ని పొందగలుగుతాము. శరీరం, మనసు, చిత్తము అతీతమైనటువంటి స్టేజే ఆత్మ యొక్క చైతన్యము, బ్రహ్మస్వరూపము. అహం బ్రహ్మస్మి శివోహం ఈ యొక్క స్టేజ్ అనేది ఇంకా మిగిలి ఉన్నది. ఈ యొక్క అహం శేష ఈ యొక్క దీన్ని రానివ్వటం లేదు. కేవలం ఏకత్వం అనేదే వస్తుంది. ఏక్ పరమాత్మ, ఏక్ బాప్ దూజానా కోయి అనే స్టేజ్లో మీరు వెళితే తప్పకుండా ఈ యొక్క అనుభూతి అనేది కలుగుతుంది. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం పరం మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్లో బాపూజీ అద్భుతమైన జ్ఞానమును దీని గురించి బేహద్ అనంత జ్ఞానమును ఇచ్చారు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు లభిస్తూ ఉంటుంది. ధన్యవాదాలు. పరం మహాశాంతి. నమస్తే.